తెలంగాణ రైతులందరికీ నమస్కారం. Welcome back to our channel. ఇప్పుడే అందిన తాజా శుభవార్త. ఈరోజు తారీఖు చూసుకోవచ్చు, 29/4/2025 మంగళవారం రోజు ఈ న్యూస్ అయితే రావడం అయితే జరిగిందనమాట. Rythu Bharosa డబ్బులు ప్రభుత్వం అయితే విడుదల చేయడం అయితే జరిగిందనమాట. ఇక్కడ రైతు సోదరులు ఎవరైతే ఉన్నారో మీ అందరికి ఒక పెద్ద శుభవార్త అనమాట ఇది. ఇక్కడ ఎకరం నుంచి మొదలు పెడితే 20 ఎకరాల వరకు జమ చేసిందనమాట డబ్బులు. ఓకేనా? ఇక్కడ ఎకరం నుంచి 20 ఎకరాల వరకు దాదాపుగా వచ్చేసి 20 లక్షల మంది రైతుల ఖాతాల్లో డబ్బులు అయితే నిన్న అయితే పడ్డాయన్నమాట. మీ ఖాతాలో నిన్న డబ్బులు పడ్డాయా లేవా అని చెప్పేసి ఒకసారి చెక్ చేసుకున్న తర్వాత ఈ వీడియో కింద కామెంట్ చేయండి. ఏమని కామెంట్ చేస్తారంటే, అన్న నాకు నిన్న డబ్బులు రాలేదన్నా అని చెప్పి కామెంట్ చేసి, మీది ఏ జిల్లా అని చెప్పి కామెంట్ చేస్తే మీకు నిన్న ఎందుకు రాలేదు, ఈరోజు వస్తాయా రావా అని చెప్పేసి నేను స్పష్టంగా అయితే చెప్తానమాట. ఈ వీడియోలో ఈరోజు మిగతా గ్రామాల వారికి అయితే పడుతున్నాయన్నమాట. ఆ గ్రామాల యొక్క పూర్తి వివరాలు నేను ఇక్కడ చూపిస్తాను, ఆ జిల్లా పేరు చూపిస్తాను, ఆ ఊరు పేరు చూపిస్తాను, ఎవరెవరికి పడుతున్నాయనే దాని గురించి కూడా నేను స్పష్టంగా అయితే చూపిస్తాను అనమాట. మీరు అంతకన్నా ముందు నిన్న మీకు డబ్బులు పడ్డాయా లేవని చెప్పేసి అయితే తప్పకుండా ఒక కామెంట్ అయితే చేయండి అనమాట. త్వరలో అకౌంట్లో డబ్బులు, యాసంగి సీజన్ Rythu Bharosa కింద పెట్టుబడి సాయం అయితే త్వరలో రైతుల ఖాతాలో జమ చేసేందుకైతే ప్రభుత్వం అయితే కసరత్తు చేస్తుంది. అయితే ఇక్కడ చూసుకోండి, మనకి త్వరలో అకౌంట్లో డబ్బులు, ఇక్కడ టీజీ యాసంగి సీజన్ Rythu Bharosa. ఓకేనా? ఇక్కడ యాసంగి సీజన్ ఏదైతే మనకి ఉందో ఎండాకాలం, ఈ యాసంగి సీజన్ సంబంధించి Rythu Bharosa డబ్బులు అనేవి అయితే త్వరలో రైతుల ఖాతాల్లో జమ చేస్తున్నామని చెప్తున్నాను అనమాట. 4 ఎకరాల లోపు రైతులకైతే ఇప్పటికీ సాయం అందగా, అయితే ఇక్కడ మీరు చూసుకుంటే ఆల్రెడీ 4 ఎకరాల వరకు పూర్తి అయిపోయింది. నేను ఆల్రెడీ చెప్పాను ఇప్పుడు 4 ఎకరాల వరకు 5 ఎకరాల వరకు పూర్తి చేశారని చెప్పేసి. ఇప్పుడు ఆ పై వారికి అనమాట 5, 6, 7, 10, 15, 20 ఎకరాల వరకు ఎవరైతే ఉన్నారో వాళ్ళకు వచ్చేసి అయితే మనకైతే ఆ రైతులందరికైతే పూర్తి స్థాయిలో రిలీజ్ చేయనున్నారు. అందుకోసం 4,000 కోట్లు అయితే అవసరం అని చెప్పి అధికారులు అయితే అంచనా వేస్తున్నారు. అయితే ఇక్కడ చూశారు కదా, అక్కడ పై వాళ్ళకైతే విడుదల చేస్తున్నాం, అందుకోసం దాదాపుగా వచ్చేసి 4,000 కోట్లు అయితే అవసరం ఉన్నాయి. సో వాళ్ళ కోసం అయితే మళ్ళీ విడుదల చేస్తున్నామని చెప్పేసి చెప్తున్నాను అనమాట. నిధులు సర్దుబాటు అయిన తర్వాత మీ అందరి ఖాతాల్లో డబ్బులు అయితే పడతాయని చెప్పేసి ప్రభుత్వం అయితే చెప్తుందనమాట. ఓకేనా? ఇక్కడ ప్రజెంట్ ఏం చేస్తున్నారంటే ఈ నిధులు ఏవైతున్నాయో వీటిని సర్దుబాటు చేస్తున్నారనమాట. ఓకేనా? అవి త్వరగా, ఎంత త్వరగా అయితే మీకు అంత త్వరగా మీకు సర్దుబాటు అవ్వగానే మీ ఖాతాలో డబ్బులు అయితే పడతాయి. ఇంకొక 2-3 రోజుల్లో పడే అవకాశాలే ఉన్నాయన్నమాట. మీరేం దిగులు చెందాల్సిన అవసరం లేదు. ఇంకా మీకు ఏమైనా డౌట్ ఉంటే ఒకసారి కింద కామెంట్ చేసి ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అందరికైతే షేర్ చేసేయండి. Thanks for watching. Thank you guys. జై హింద్.